వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసుల అంశంలో భారతీ సిమెంట్స్కి సంబంధించి 150 కోట్ల రూపాయలను ఆ ఎఫ్డీలను బ్లాక్ చేసిన కేసుకు సంబంధించి, బ్లాక్ చేసిన అంశానికి సంబంధించి ఆ 150 కోట్ల ఎఫ్డీలను రిలీజ్ చేసి దానికి ఈక్వివాలెంట్గా బ్యాంక్ గ్యారెంటీలను తీసుకోమని చెప్పండి అని ఇంతకుముందు భారతీ సిమెంట్స్ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేస్తే ఆ పిటిషన్ను అలో చేసిన తెలంగాణ హైకోర్టు దానికి సమానమయ్యే బ్యాంక్ గ్యారెంటీలు తీసుకొని 150 కోట్ల రూపాయలను రిలీజ్ చేయమని చెప్పి ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు ఆదేశాలు జారీ చేశారు. అయితే తెలంగాణ హైకోర్టు తీర్పిచ్చింది కదా, సో అందుకని చెప్పి భారతీ సిమెంట్స్ వెళ్ళి వాళ్ళకు 150 కోట్ల సరిసమానం ఒక ఎఫ్డీలు ఇచ్చారు. సో బ్యాంక్ గ్యారెంటీలు సరిసమానం ఒక బ్యాంక్ గ్యారెంటీలు ఇచ్చారు, ఎఫ్డీలకు సరిసమానం ఒక బ్యాంక్ గ్యారెంటీలు. ఆ బ్యాంక్ గ్యారెంటీలు తీసుకున్నారు. అంతకుముందు రిలీజ్ చేయమని 150 కోట్ల రూపాయలు అదే రిలీజ్ చేయలేదు. చేయకుండా ఏంది, సుప్రీంకోర్టులో తెలంగాణ హైకోర్టు తీర్పును ఛాలెంజ్ చేశారు. ఛాలెంజ్ చేస్తే దాన్ని విచారించిన సుప్రీంకోర్టు ఈరోజు ఆ పిటిషన్ పరిష్కరించి మూసేసినట్లు ప్రకటించింది. ఆ సందర్భంగా వాళ్ళు ఇచ్చిన తీర్పు ఏంది అని అంటే తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పు అంటే బ్యాంక్ గ్యారెంటీలను తీసుకొని ఎఫ్డీలను రిలీజ్ చేయండి అని ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పును మళ్ళీ రివ్యూ చేయండి, పునః సమీక్షించండి, మళ్ళీ విచారించండి అని చెప్పి తెలంగాణ హైకోర్టుకి సుప్రీంకోర్టు సూచించింది. So at the same time Bharathi cement తరపున న్యాయవాది ముకుల్ రోహిత్కి మా ఇచ్చిన బ్యాంక్ గ్యారెంటీలు తీసుకున్నారు, ఆ ఎఫ్డీలు రిలీజ్ చేయలేదు, మా ఎఫ్డీల మీద కనీసం వడ్డీనైనా విడుదల చేయమని చెప్పండి అని చెప్పి తాను అడిగితే ఇప్పుడు ఎఫ్డీలు విడుదల చేయాలా లేదా అనే అంశం మీదే తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును రివ్యూ చేయమని అడుగుతూ ఉంటే మీరు మళ్ళీ వడ్డీ విడుదల చేయమని అడగడం కరెక్ట్ కాదు. సో ఇప్పుడు మేమేం చెయ్యం, తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ పునః సమీక్షించమని చెప్పి సూచిస్తున్నాం. ఏమైనా ఉంటే మీరు మళ్ళీ తెలంగాణ హైకోర్టుకి వెళ్ళండి అని చెప్పి ఈ పిటిషన్ ఇక ముగిస్తున్నాం విచారణ అని చెప్పి ఆ పిటిషన్ను క్లోజ్ చేశారు. సో ఇప్పుడు మళ్ళీ తెలంగాణ హైకోర్టుకి వెళ్ళాలి. ఇంతకుముందు వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పు దానికే కట్టుబడి ఉంటారా? ఇప్పుడు సుప్రీంకోర్టు మళ్ళీ పునః సమీక్షించామని చెప్పింది కాబట్టి మళ్ళీ ఇంకేమైనా కనుక డిఫరెంట్ తీర్పు ఏమైనా ఇస్తారా అన్న విషయం అయితే తెలియదు, చూద్దాం.